Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. గిన్లా పంటల్ని పండించే పద్ధతి, పశుపక్షాదుల్ని పోషించే తీరు, ఇంకా పంటలు పండించే రైతులతోని ముచ్చట, రైతుల అనుభవాలు, వీటితో పాటు శాస్త్రవేత్తల సలహాలు, సూచనలు కూడా వినొచ్చు. ప్రతిరోజు రాత్రి 7:15 ఇల్లు వ్యవసాయం కిసాన్ వానిలా. మరి ఈ ఎల్లటి ఇల్లు వ్యవసాయంలా అవిసె గింజల సాగులో మెలకువలు adilabad వ్యవసాయ కళాశాల సహా అధ్యాపకురాలు డి సింధుతో ముచ్చట, ఇంకా పంట అవశేషాలను కాల్చడం వల్ల కలిగే నష్టాలు, కాల్చకుండా అరికట్టే మార్గాలు adilabad భూసార పరీక్షా కేంద్రం వ్యవసాయ అధికారిని ఇ.సంధ్యారాణితో ముచ్చటినచ్చు. వాతావరణ సూచన. ఉమ్మడి adilabad జిల్లాలో ఈరోజు కొంచెం ఎండగా ఉండి చల్లని గాలులు వీచాయి. గడిచిన 24 గంటల ఎక్కువ ఉష్ణోగ్రత 27 డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత 12 డిగ్రీల సెల్సియస్గా ఉండే. రాగల 24 గంటల వరకు ఎక్కువ ఉష్ణోగ్రత 26 డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత 12 డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలి గంటకు 13 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. గాలిలో తేమ 45% ఉంటుంది. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పేమీ ఉండకపోవచ్చు. మార్కెట్ ధరలు. adilabad జిల్లాలో ఈరోజు పత్తి ధర క్వింటాలకు ప్రైవేట్ వారి ధర 6,950 రూపాయలు, అట్లనే CCI వారి ధర 7,521 రూపాయలు. ఇది akashvani adilabad 100.2 మనస్సు నిండా. మీరింటున్నారు ఇల్లు వ్యవసాయం. అనేక రకాల పప్పు ధాన్యాలను రైతులు పండిస్తారు. గట్లనే అనేక రకాల పంటల్ని పండించి లాభపడతాం. నీళ్లున్న భూములల్లో పండించే పంటలలో కూడా అనేక రకాల పంటల్ని తీస్తాం. మరి ఇప్పుడు అవిసె గింజల సాగులో మెలకువల గురించి adilabad వ్యవసాయ కళాశాల సహా అధ్యాపకురాలు డి సింధుతో జి జ్యోతి పెట్టిన ముచ్చటిందామా?
నమస్తే మేడం.
నమస్తే మేడం.
చెప్పండి.
మనము తెలుగులో అవిసెలు అని అంటాము. కానీ ఇంగ్లీష్‌లో వచ్చేసరికి దాన్ని ఫ్లాక్స్ సీడ్స్ లేదా లిన్సీడ్ అని కూడా పిలుస్తారు. ఈ మధ్య కాలంలో అవిసె గింజల గురించి విని ఉంటారు చాలా మట్టు వరకు.
అవును.
కానీ దాన్ని ఎలా వాడాలి, ఎలా రోజు ఉపయోగించుకోవాలి అన్న పద్ధతి కూడా కొంతమందికి చాలా వరకు తెలియదు. అవిసె గింజలు తినడం వల్ల మీ శరీరంలో కలిగే మంచి మంచి ప్రభావాలు గురించి క్షుణ్ణంగా వివరిస్తాను.
అయితే ముందుగా అవిసె గింజల పంట సాగు ఎలా చేస్తారు? దాని గురించి చెప్పండి.
అవిసె గింజలు 4 అడుగులు ఎత్తు వరకు పెరుగుతాయి. వీటిని వర్షాకాలము ఏకవర్షము అని కూడా అంటారు. ఆకులు పచ్చగా ఉండి దానికి పువ్వులు పర్పుల్ బ్లూ కలర్లో వస్తాయి. 20 నుంచి 30 మిల్లీమీటర్లు పొడవు ఉండి ఆకు మధ్య రంగు 3 నుంచి 5 వరకు మిల్లీమీటర్లు పెరుగుతూ ఉంటుంది.
15 నుంచి 25 మిల్లీమీటర్లు వ్యాసం గలి లేదా 5 పుష్పాందళాలను కలిగి ఉంటుంది. చల్లని వాతావరణంలో చాలా పెరుగుతుంది ఈ పంట. వర్షపాతము అంటే మనకి 150 నుంచి 750 మిల్లీమీటరు మధ్య కలిగి ఉండాలి. వీటికి నల్లరేగడి భూములు చాలా అనుకూలంగా ఉంటాయి. గంగానది తీర ప్రాంతాలలో పరిసర మైదానాలు సాగుకు అనుకూలంగా ఉంటుంది. మోస్ట్లీ ఇది వచ్చేసరికి రబీ క్రాప్ అంటే సెప్టెంబర్, అక్టోబర్, ఫిబ్రవరి, మార్చిలో సాగు చేస్తారు.
హుహు.
వర్షధారము ఎక్కువగా ఉన్న చోట మనకి ఒక హెక్టార్కి 210 నుంచి 450 కిలోల దిగుబడి వస్తుంది. నీటిపారుదల క్రింద అయినచో మనకి 1200 నుంచి 1500 కేజీస్ పర్ హెక్టార్కి మనకి దిగుబడి అనేది బాగా వస్తుంది.
అయితే ఈ అవిసె గింజల పంటను ప్రధానంగా ఎక్కడ ఏ ఏ నేలల్లో పండిస్తారు? దాని గురించి చెప్పండి.
ఏ ఏ నేలల్లో పండిస్తారు అని అంటే నల్లరేగడి నేలలో పండిస్తారు ఎక్కువగా. నల్లరేగడి భూములలో పండిస్తూ మన భారతదేశంలో వచ్చేసరికి మనకి మహారాష్ట్ర, బీహార్, ఛత్తీస్గఢ్, పశ్చిమ బెంగాల్, కర్ణాటక, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ ఎక్కువగా అవిసె గింజలు పెద్ద ఎత్తున ప్రధానంగా పండిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ అవిసె గింజలను ఆకులతో లేదా తమలపాకుల తోటల్లో తమలపాకుకు తీగలా ఈ అవిసె గింజను చుట్టి మళ్ళించి పెంచుతున్నారు. మన భారతదేశంలోనే కాకుండా అదర్ కంట్రీస్లో కూడా అంటే ఏషియా, చైనా, కెనడా, అమెరికాలో దేశాలలో కూడా బాగా పండిస్తున్నారు.
హుహు. అయితే ఈ అవిసె గింజలు చాలామంది ఆరోగ్యపరంగా ఉపయోగిస్తున్నారు. వీటి వాడకం మంచిదే అని అనుకుంటున్నారు గదా! అయితే ఈ అవిసె గింజల ఆరోగ్య ప్రయోజనాల గురించి చెప్పండి.
బరువు కోల్పోయేందుకు, మలబద్ధకానికి అవిసె గింజలు ముఖ్యమైన పోషకాలకు నిలయం. రక్తంలో అధిక కొవ్వును, మెదడు స్ట్రోక్ను నిరోధిస్తాయి. చక్కెర వ్యాధికి, ఆరోగ్యకరమైన గుండె కోసము, రొమ్ము క్యాన్సర్ ప్రధానాన్ని తగ్గిస్తాయి. చర్మ ఆరోగ్యానికి, జుట్టు ప్రయోజనాలకు, మణికట్టు, అరచేయి సంబంధ నొప్పులు ఉపశమనానికి కూడా మంచిగా ఉపయోగిస్తున్నారు వీటిని. జుట్టుకి ఈ జెల్ లాగా ఫామ్ చేసి మీరు సోక్ చేసిన తర్వాత దాన్ని జుట్టుకి అప్లై చేసిన జుట్టు అనేది మీకు మంచిగా సిల్కీగా ఫామ్ అవుతుంది.
హుహు.
ఫేస్కి ఏమన్నా యాంటీ ఏజింగ్ కానీ ఉంటే అవి తగ్గి స్మూత్నెస్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది మనకి ఫేస్కి.
అయితే ఎలా ఉపయోగించాలి? అది చెప్పండి.
అవిసె గింజలు రెండు రకాలు ఉంటాయి.
హ్మ్.
అంటే రెండు వర్ణాలు గల రంగులో ఉంటాయి.
హ్మ్.
ఒకటి గోధుమ వర్ణం, ఇంకొకటి బంగారు వెన్నె గల వర్ణము ఉంటుంది.
హ్మ్. హుహు.
గోధుమ వర్ణము అవిసె గింజ ఎక్కువ రుచిగా ఉంటాయి. అవిసె గింజలు మార్కెట్లో చూర్ణము, క్యాప్సిల్స్, ఆయిల్, పిండి రూపంలో కూడా మనకి లభ్యమవుతున్నాయి. అయితే పిండి రూపంలో అవిసె గింజలను తినడమే అన్ని విధాలుగా ఉత్తమం. ఎందుకంటే పిండి రూపంలో అవిసె గింజ ఆహారం గింజ కంటే బాగా జీర్ణమవుతుంది. కావాలంటే వేయించి కూడా తినొచ్చు. వీటిని తీసుకునేటప్పుడు ఎక్కువ నీటిని త్రాగాలి.
హ్మ్.
బాడీలో వేడి అనేది ఎక్కువగా ఉన్నప్పుడు ఇది చాలా ఇంకా వేడి ఎక్కువ చేస్తుంది.
ఓకే.
అప్పుడు మనము 3-4 లీటర్స్ ఆఫ్ వాటర్ ఎక్కువ తీసుకోవాలి చల్లదనానికి. మజ్జిగ తీసుకున్నా దీనికి తింటూ మజ్జిగ తీసుకున్న బాడీ అనేది కంట్రోల్లో ఉంటుంది మనకి. దీన్ని మళ్ళీ మనము మార్కెట్లో వివిధ రూపాలుగా మనకి లభ్యమవుతున్నాయి. అంటే స్వీట్స్ రూపంలో కానీ, మళ్ళీ తర్వాత పౌడర్ రూపంలో వస్తున్నాయి.
హ్మ్.
స్వీట్స్ అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్వీట్స్ లాగా ప్రిపేర్ చేస్తున్నారు.
హుహు.
ఇంట్లో కూడా మనం దీన్ని ఉపయోగించుకోవచ్చు. సోక్ చేసి తినొచ్చు, నానబెట్టి నైట్ అంతా నానబెట్టి మార్నింగ్ తెల్లారి తినొచ్చు.
హ్మ్.
దాన్ని పౌడర్ చేసుకొని నువ్వులు, బెల్లము, కొబ్బరి, ఎండు కొబ్బరి ఇవన్నీ మిక్స్ చేసుకొని దాన్ని పానకంలాగా చేసి, బెల్లాన్ని పానకంలాగా చేసి మిక్స్ చేసిన తర్వాత లడ్డూ రూపంలో డైలీ మనం పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి తీసుకున్న ఆరోగ్యకరంగా ఉంటాము మనం.
హ్మ్. హ్మ్. అయితే ఎలా ఉపయోగించాలో చెప్పారు. ఈ అవిసె గింజల ప్రయోజనాలేంటి? ఉపయోగాలేంటి? వాటి గురించి కూడా చెప్పండి.
అవిసె గింజలను ఎన్నో శతాబ్దాలుగా ఆయుర్వేదంలో ఉపయోగిస్తున్నాము. ఔషధ గుణంతో పాటు ఎన్నో పోషక విలువలు ఉన్నాయి. వీటిలో మనకి antioxidants, fibre, protein, vitamin B, magnesium, manganese, alpha linolenic acid, omega 3 fatty acids పుష్కలంగా ఉన్నాయి. వాస్తవానికి రైతులు కూడా నాణ్యమైన అవిసె గింజ విత్తనాలను పండించడానికి కృషి చేస్తున్నారు. విజ్ఞాన శాస్త్ర పరిశోధకులు కూడా కృషి చేసి మేలు రకమైన హైబ్రిడ్ అవిసె గింజలని అభివృద్ధి చేసి పంపిణీలో అందించడంలో విజయవంతమైనప్పటికీ ఈ 21వ శతాబ్ద కాలంలో అద్భుతమనిపిస్తున్న అవిసె గింజలు కొందరు అనుకున్నట్టు మానవజాతికి కొత్తదేమీ కాదు. చాలా ప్రాచీన చరిత్ర ఉంది దీనికి. గతంలో ఈ గింజల్ని ఔషధయుక్తంగా లేక పద్య సంబంధమైన ఆహారంగానో కొందరు తీసుకునేవారు. కానీ అనాది కాలంలోనే అవిసె గింజలు చాలా ప్రసిద్ధి పొంది నిత్యం తినదగిన ఆహారంగా మారిపోయింది. అవిసె గింజలు అనేక విటమిన్లు మరియు ఖనిజాలకు మంచి మూలము. విటమిన్ బి అని కూడా అంటారు. సాధారణ జీవక్రియ మరియు నరాల పనితీరుకు ఇది అవసరము. మ్యాంగనీస్ ఈ శరీరంలో అనేక వివిధ నిర్వహించే ఒక ముఖ్యమైన ఖనిజం. మ్యాగ్నీషియము ధాన్యాలు, గింజలు మరియు ఆకు కూరలలో ఇవి చాలా లభిస్తున్నాయి. అవిసె గింజలు మొత్తం విత్తనాలలో ప్రతి టేబుల్ స్పూన్ 10 గ్రాముల కోసం 55 క్యాలరీస్ ఉంటాయి. వీటిలో 42% కొవ్వు, 29% పిండి పదార్థాలు మరియు 18% ప్రోటీన్లు ఉంటాయి. ఒక టేబుల్ స్పూన్ 10 గ్రాములు మొత్తం అవిసె గింజల క్రింద పోషకాలను అందిస్తాయి. క్యాలరీస్ 55, నీరు 7, ప్రోటీన్స్ 1.9 గ్రామ్స్, పిండి పదార్థాలు 3 గ్రామ్స్, చక్కెర 0.2 గ్రామ్స్, ఫైబర్ 2.8 గ్రామ్స్, కొవ్వు 4.3 గ్రామ్స్. పిండి పదార్థాలు మరియు ఫైబర్. అవిసె గింజలు 29% పిండి పదార్థాలతో తయారు చేయబడి ఉంటాయి. వీటిలో 95% ఫైబర్.
ఫైబర్ కంటెంట్ దీనితో కూడి ఉంటుంది. 20 నుంచి 40% కరిగే ఫైబర్, 60 నుంచి 80% కరిగిన ఫైబర్.
ఇన్ని ప్రయోజనాలు ఉన్నటువంటి అవిసె గింజలను ఉపయోగించటం వల్ల ఆరోగ్యపరంగా లాభాలున్నాయి కదా మేడం?
Yes ma'am.
అవిసె గింజల పంట సాగు గురించి చాలా చక్కటి వివరాలను అందించారు. ధన్యవాదాలు.
Thank you ma'am.
అవిసె గింజల సాగులో మెలకువలు adilabad వ్యవసాయ కళాశాల సహ అధ్యాపకురాలు డి సింధుతో జి జ్యోతి పెట్టిన ముచ్చట అది. మస్తమంది పంట పండించిన తర్వాత ఆ పంటను తీసి కాలబెడతారు. గట్ల కాకుండా దాన్ని భూమిలోనే కలియదున్నితే భూమికి మంచి బలాన్ని ఇచ్చిన వాళ్ళమవుతాం. ఇక ఇప్పుడు పంట అవశేషాలను కాల్చడం వల్ల కలిగే నష్టాలు, కాల్చకుండా అరికట్టే మార్గాల గురించి adilabad భూసార పరీక్షా కేంద్రం వ్యవసాయ అధికారిని ఇ.సంధ్యారాణితో ముచ్చటిందామా?
చాలామంది రైతులు పంట అవశేషాలని ఎలా ఉపయోగించుకోవాలో తెలియక, దానివల్ల కలిగే ప్రయోజనాలను గురించి అవగాహన లేక చాలా మట్టుకు పంట అవశేషాలు ఏవైతే ఉంటాయో మిగిలిపోయిన వాటిని కాల్చేయడము లేదా పారేయడం లాంటివి చేస్తూ ఉంటారు. కానీ అలాంటి అవశేషాల వల్ల కూడా ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయని శాస్త్రవేత్తలు, నిపుణులు చెబుతున్నారు. మరి ఈ పంట అవశేషాలను కాల్చేయడం వల్ల ఎలాంటి నష్టాలు ఉన్నాయి? ఒకవేళ కాల్చకుండా ఉండడానికి ఎలాంటి మార్గాలు ఉన్నాయి? వీటిని ఏ రకంగా ఉపయోగించుకుంటే రైతులకు ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి? ఈ వివరాలు చెప్పేందుకు ఇప్పుడు మన స్టూడియోలో వ్యవసాయ అధికారి సంధ్యారాణి గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సంధ్యారాణి గారు.
నమస్కారం అండి.
ముందుగా ఈ పంట అవశేషాలను కాల్చడం గురించి మాట్లాడుకుందాం. చాలామంది మిగిలిపోయిన, ఉదాహరణకు పత్తి కట్టే కానీ ఇట్లా ఏదైనా మిగిలిపోయిన అవశేషాలు ఏమైనా ఉంటే వాటిని కాల్చేస్తూ ఉంటారు. ఇట్లా కాల్చడం వల్ల ఏ రకమైన నష్టాలు కలుగుతాయి, వాటి గురించి చెప్తారా?
ఇప్పుడు ముఖ్యంగా తీసుకున్నట్టే మన భారతదేశంలో తీసుకుంటే ప్రతి సంవత్సరం కూడా కొన్ని మిలియన్ టన్నుల వ్యవసాయ ఉత్పత్తుల అంటే పెరుగుదల మనకు ఉన్నప్పటికీ దీనివల్ల ఏర్పడేటువంటి వ్యర్థాలు, అవశేషాలు ఏవైతున్నాయో అవి కూడా పెరుగుతున్నాయి. మనం ఎంత ఉత్పత్తి పెంచుతున్నామో the same time అంతే మోతాదులో మళ్ళీ మనకి అవశేషాలు కూడా పెరుగుతున్నాయి. అయితే మళ్ళీ మనం ముఖ్యంగా మన దేశంలో తీసుకున్నట్టయితే ప్రధానంగా సాగు చేస్తున్న పంటల్లో వరి ఎక్కువ విస్తీర్ణం ఉంటుంది. ఇప్పుడు మన జిల్లాలో తీసుకున్నట్టయితే మనం ఎక్కువ మన వాళ్ళు పత్తి వేస్తారు అట్లా.
పత్తి ఎక్కువ ఉంటుంది.
సో వరి కానివ్వండి, పత్తి కానివ్వండి, ఏ పంట తీసుకున్నప్పటికీ కూడా మనం ఈ పంటను అంటే తర్వాత మీ పంటను మనము కోసిన తర్వాత మిగిలేటటువంటి అవశేషాలు ఏవైతున్నాయో వాటి నుండి ఏమవుతుందంటే వాటిని చాలామంది రైతులు కాల్చేస్తున్నారు, అంటే ఈ అవశేషాలని కాల్చేస్తున్నారు. అయితే దీంతో ఏమైతుందంటే, ఎందుకంటే వాళ్ళు ఎందుకు కాల్చేస్తున్నారంటే ఇది చాలా సులభమైన పద్ధతి. ఇక అవశేషాలు ఒకసారి మనము పంట కంప్లీట్ అయిపోయిన తర్వాత తీసేయాలి అంటే వాటిని ఎట్లా కుళ్ళింప చేసుకోవాలో అట్లా తెలియకపోవడం కావచ్చు, లేదంటే సమయం తీసుకుంటుంది, అవన్నీ అనుకొని వాళ్ళు సింపుల్గా కాల్చేస్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే మనకి పర్యావరణము కలుషితం అవటమే కాకుండా మనకి పంట పండించేటువంటి ఏదైతే భూమి ఉంటుందో ఆ నేలలో సేంద్రియ కార్బన్ యొక్క విలువలు చాలా వరకు తగ్గిపోతుంది. అట్లనే మనకి మనుషులు మళ్ళీ ఎన్నో జీవకోటి ఎన్నో జీవరాశులు ఉంటాయి ఈ పర్యావరణంకి సంబంధించి నేలలో అట్లా. సో వాటిపై కూడా చాలా తీవ్ర ప్రభావం చూపుతుంది. ఉదాహరణకి ఇప్పుడు మనము వరి తీసుకున్నట్టయితే వరి పంట మనము ఈ మొదళ్ళు ఏవైతే కాల్చివేసేటప్పుడు దాంట్లో వెలువడేటటువంటి పొగలో ఉండేటువంటి వాతావరణ కాలుష్య కారకాలు తీసుకుంటే మీథేన్ కానివ్వండి, కార్బన్ మోనాక్సైడ్, ఇట్లాంటి విషవాయువులు చాలా అధిక మోతాదులో కూడా మనకు వాతావరణంలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇవేం చేస్తే మరి వాతావరణంలో ఉన్నటువంటి ఈ నీటి బిందువులతోని చర్య పొంది అవి నల్లని మేఘాలుగా ఏర్పడడం జరుగుతుంది. సో మళ్ళీ ఆ పొరలో ఏవైతే ఆ మేఘాలుగా ఏర్పడ్డ తర్వాత మళ్ళీ ఏమైతుందంటే అవే మళ్ళీ మనకు వర్షం రూపంలో కూడా వస్తాయి కాబట్టి అట్లా కాలుష్యం అవుతుంది.
అవును.
తర్వాత మళ్ళీ మనకి చాలా కొన్ని కిలోమీటర్ల మేర కూడా భూమిపై ఉన్నటువంటి వాతావరణ పొరలలో అవి ఈ కాలుష్యాలు ఏవైతున్నాయో మీథేన్ కావచ్చు, కార్బన్ మోనాక్సైడ్ అవి స్తబ్దంగా అట్లనే నిలిచి కూడా ఉంటాయి.
అవును.
దాంతోనే మనకు కొన్ని చాలా అంటే తీవ్రమైనటువంటి వ్యాధులు, క్యాన్సర్ లాంటి వ్యాధులకు కూడా ఇట్లాంటి కారణం కావచ్చు. సో ఇంత చాలా మనకి దుష్ప్రభావాలు ఉంటాయి. అయితే అట్లనే కాకుండా మనం అనుకున్నాం నేలలో ఏమైతుందంటే ఈ సేంద్రియ కర్బనము ఇట్లాంటివి అవి చాలా వరకు కూడా తగ్గిపోతాయి ఇలా కాల్చడం వల్ల. మనకు జనరల్గా ఈ వరి దుబ్బులు తీసుకున్నట్టయితే అక్టోబర్ నుంచి అంటే అక్టోబర్ చివరి నుండి మనకి డిసెంబర్ మధ్యకాలం వరకు కూడా మనము ఈ కాల్చే ప్రక్రియ రైతులు కంటిన్యూస్గా చేస్తూనే ఉంటారు. దాంతో ఈ వాతావరణ కాలుష్య కారకాలు అంటే ముఖ్యంగా ఇది మళ్ళీ చలి వాతావరణం ఉంటుంది ఆ టైంలో. సో దీని వలన ఈ చలి వాతావరణంతో కూడినటువంటి ఈ కాలుష్యకాలు మళ్ళీ జతకూడడం వల్ల ఏమైతుందంటే మనకు స్వచ్ఛమైన గాలి కూడా పీల్చే పరిస్థితి ఉండకపోవచ్చు. సో దీనివల్ల ఏమైతుందంటే దాదాపు మనకు ఒక 20 రెట్ల కాలుష్య కారకాలు అనేటువంటివి విడుదలవుతూ ఉంటాయి. ఒక అంచనాకి తీసుకున్నట్టయితే ఇప్పుడు మనకు ఉదాహరణకు ఒక ఎకరానికి 2 టన్నుల వరి దుబ్బులను కాల్చివేయాల్సి ఉంటుంది ఒక రైతు. ఇట్లా కాల్చినట్టయితే ఒక టన్ను పంట వ్యర్థాలను కాలిస్తేనే మనకు ఈ వాతావరణంలోకి ఒక 60 కిలోల కార్బన్ మోనాక్సైడ్ అట్లనే 1400 కిలోల కార్బన్ డైఆక్సైడ్ వరకు కూడా గాలిలోకి విడుదలవుతుంది. అట్లనే ఇదే కాకుండా మనకి దాదాపు ఒక 50% వరకు సల్ఫర్ కానివ్వండి, 75% పొటాషియము, అట్లనే 25% నత్రజని, భాస్వరము ఇవన్నీ కూడా మనం ఈ భూసారంలోంచి కోల్పోతున్నట్టు మనకి ఎన్నో శాస్త్రవేత్తల పరిశోధనలో కూడా తెలియజేస్తున్నారు. సో మనం ఇట్లా అంటే ఈ వ్యర్థాలను కాల్చడం వల్ల ఉదాహరణకి ఇప్పుడు మనం తీసుకున్నట్టయితే ఢిల్లీ లాంటి రాష్ట్రాల్లో మనందరికీ తెలుసు ఈ వాయు కాలుష్యంతో ప్రజలు చాలా ఉక్కిరిబిక్కిరి అయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంది.
పరిస్థితులున్నాయి.
అలాగే ఎట్ the same time మన మనుషుల ఆరోగ్యంపై ఖచ్చితంగా ప్రతికూల ప్రభావం కూడా చూపుతుంది.
చూపుతది.
ఈ భూతాపం పెరిగిపోవడము, కుండపోత వానలు కురుస్తూ ఆకస్మిక వరదలు, కరువు పరిస్థితులు.
అవును.
సో ఈ విధంగా వాయు కాలుష్యం పెరగడం వల్ల మనకి చాలా వరకు వాతావరణ పరిస్థితులు చాలా వరకు కూడా మనకి నష్టాలని చెప్పొచ్చు.
హ్మ్. అయితే ఇంతగా నష్టాలు కలిగించే ఈ అవశేషాల్ని కాల్చడం ఏదైతే ఉందో, దీన్ని అరికట్టేయడానికి ఏమైనా మార్గాలున్నాయా? ఉంటే ఆ మార్గాలు ఏమున్నాయి చెప్తారా?
ఇప్పుడు మనము వరి గురించి ఎక్కువగా మాట్లాడుకుంటున్నాం కాబట్టి వరి దుబ్బులను కాల్చకుండా మనము కొన్ని మార్గాలు తీసుకున్నట్టయితే ఈ పంట అవశేషాలను కాల్చకుండా శక్తి వనరుగా అంటే బయో ఫ్యూయల్ ప్లాంట్గా ఉపయోగించడం ద్వారా మనము అంటే కాల్చకుండా ఉంచొచ్చు.
అవును.
దీనివల్ల మనం ఈ గ్రీన్ హౌస్ ప్రభావం ఏదైతే భూతాపం అనుకున్నామో అది దాని యొక్క ప్రభావాన్ని కూడా తగ్గించవచ్చు.
యాహ్!
అట్లనే వరి కొయ్యలను నేలలో దున్నేసి కలియబెట్టి ఉంచుకోవడం వల్ల మనకు నేల సారం పెంచుకోవచ్చు. అంటే కాల్చడం అవసరం ఉండదు. ఎట్ the same time మనకు భూసారం అనేటువంటిది పెరుగుతుంది.
ఓహ్!
మళ్ళీ ఇంకా కొంతవరకు పశువులను మేపడం ద్వారా కూడా మనము ఈ సమస్యను అధిగమించవచ్చు. అంటే పశువులు మేపితే మనకు అవశేషాల శాతం అనేటువంటిది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది.
హ్మ్.
అట్లనే మనం ఈ వరిగడ్డితో తక్కువ ఖర్చుతో స్పాన్ అంటే ఈ పుట్టగొడుగుల విత్తనం ఏదైతే ఉందో దాన్ని తయారు చేసుకుని పుట్టగొడుగుల పెంపకంలో కూడా మనం ఈ వరిగడ్డి చాలా వరకు వాడతాం కాబట్టి సో మనం 4 టన్నుల వరిగడ్డితోనే ఒక 1200 కిలోల పుట్టగొడుగులను పెంచుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
సో ఈ వరి సాగు చేసే రైతులు ఎవరైనా కూడా అదనంగా మళ్ళీ ఈ పుట్టగొడుగుల పెంపకాన్ని చేపట్టడం ద్వారా మనము దీన్ని వాడుకోవచ్చు. అట్లనే మళ్ళీ మనం వరి పంట కోసే సమయంలో కూలీలతో వరి దుబ్బులను కోయించడం అంటే కూలీలతోని వాటిని క్లియర్ చేయించడం ద్వారా కూడా మనము ఒక విధంగా అంటే కూలీలకు ఒక పని కల్పించినట్టు అవుతుంది కాబట్టి ఈ విధంగా కూడా మనం అవశేషాలని తొలగించుకోవచ్చు.
హ్మ్.
అట్లనే ఈ వరే కాకుండా మనకి ఇప్పుడు పత్తి ఏది తీసుకున్నా కూడా వాటిని నేలలో కలియదున్నడం వల్ల మనకు ఏమవుతుందంటే భూసారం అనేటువంటిది ఆటోమేటిక్గా పెరుగుతుంది.
హ్మ్.
మరియు మనం పర్యావరణానికి ఎటువంటి హాని చేయకుండా దాన్ని రీసైక్లింగ్ లాగా అంటే మన అవశేషాలని మన పంటలోనే కలియదున్ని మన భూసారాన్ని పెంచుకోవడంతో పాటు పర్యావరణం ఎట్లాంటి కాలుష్యం లేకుండా మనము చూసుకోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు ఈ అవశేషాల్ని కాల్చడాన్ని అరికట్టడానికి ఎలాంటి మార్గాలు ఉన్నాయని చెబుతూ, ఉదాహరణకు పత్తి కట్టెని కలియదున్నడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉన్నదని చెప్పారు కదా!
అవును.
అట్లనే వీటిని వరి దుబ్బులు కానీ ఇంకా వేరే పంట అవశేషాలు కానీ కాల్చకుండా నేలల్లో కలియదున్నడం వల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయి, వాటి గురించి వివరిస్తారా?
అవును. ఇప్పుడు మనం ఉదాహరణకు వరి తీసుకున్నట్టయితే కోసిన వెంటనే మనకు వరిలో ముఖ్యంగా ఎప్పుడు మనం తేమతోనే ఉంచుతాం పంటలో కాబట్టి కోసిన తర్వాత కూడా మిగిలిన తేమ ఏదైతే ఉంటుందో దాన్ని ఉపయోగించుకొని ఇమ్మీడియట్గా మనము ఈ దున్నడం వలన ఏమవుతుందంటే ఈ వరి కొయ్యలు అనేటువంటి మట్టితో కప్పబడతాయి.
ఆ! హ్మ్. హ్మ్. ఆ!
సో కుళ్ళిపోతాయి. ఈ విధంగా కుళ్ళిపోవడం వల్ల మనకు ఆటోమేటిక్గా భూసారం పెరుగుతుంది. మళ్ళీ మనము వాటిని కాల్చాల్సిన అవసరం ఉండదు.
హ్మ్.
అట్లా ఉపయోగపడుతుంది.
హ్మ్.
అట్లనే మళ్ళీ మనం నాట్లు వేయడానికి ముందు కూడా ఫస్ట్ దమ్ము చేసేటప్పుడు ఒక ఎకరాకు 50 కిలోల సూపర్ ఫాస్ఫేట్ వేయడం వల్ల దాంతో కూడా కొయ్యాలనేటువంటివి తొందరగా కుళ్ళిపోయి అది సేంద్రియ పదార్థంగా మారడం జరుగుతుంది.
హ్మ్.
అట్లనే మళ్ళీ మనం ఈ పంట వ్యర్థాలు ఏవైనా కావచ్చు, వరి కానివ్వండి, పత్తి, వేరే ఏ పంటలైనా కూడా మనం ఈ వ్యర్థాలను ముడి పదార్థాలుగా వాడుకొని కంపోస్ట్ పద్ధతి ద్వారా దాన్ని మళ్ళీ సేంద్రియ ఎరువుగా మార్చుకొని కూడా, అంటే ఇట్లా నా మామూలుగా వచ్చే ఎరువు కాకుండా ఇంకా దాన్ని మళ్ళీ సేంద్రియ ఎరువుగా మనం కొన్ని పద్ధతులు ఉపయోగించి చేసినట్టయితే దాంట్లో ఇంకా పోషకాల శాతం పెరిగి దాన్ని మనం ఇంకా సేంద్రియ ఎరువుగా మార్చుకొని దాన్ని ఎరువుగా వాడుకోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి సో ఆ విధంగా కూడా మనము వాడుకోవచ్చు మిగిలిన అవశేషాలు.
హ్మ్.
చాలా సంతోషం సంధ్యారాణి గారు. ముఖ్యంగా ఈ పంట అవశేషాలను కాల్చడం వల్ల ఎలాంటి నష్టాలు జరుగుతాయి, ఈ అవశేషాల్ని కలియదున్నడం వల్ల ఎలాంటి లాభాలు కలుగుతాయి అనే దాని గురించి సవివరంగా తెలియజేసిండ్రు. మరి ఈ ప్రాంతంలో రైతులు పత్తి కానీ, సోయా కానీ, ఇంకా ఏ ఇతర పంట సాగు చేసినప్పటికీ కూడా మిగిలిపోయిన ఏదైతే అవశేషాలు ఉంటాయో వాటిని కాల్చి పర్యావరణానికి కీడు చేసే కంటే వాటిని కలియదున్ని వారి భూమికే ప్రయోజనం పొందుతారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
పంట అవశేషాలను కాల్చడం వల్ల కలిగే నష్టాలు, కాల్చకుండా అరికట్టే మార్గాలు adilabad భూసార పరీక్ష కేంద్రం వ్యవసాయాధికారిని ఇ.సంధ్యారాణితో కె లెనిన్ పెట్టిన ముచ్చట అది. ఇప్పుడొక వ్యవసాయ పాట విందాం.
చెట్టు వేరు, కొమ్మలు, పువ్వులు, పళ్ళు ప్రతిదీ చెట్టులోంది మనకు అవసరం పడుతుంది. ఆ చెట్టు యొక్క గొప్పతనాన్ని ఈ పాటలో విందామా మరి?
కొమ్మల ఫలమున్నదో ఉయ్యాల, కోరితే ఏ మచ్చునో ఉయ్యాల.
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 కొమ్మ వట్టి దులిపితే ఉయ్యాల, కోరిన ఫలమచ్చునో ఉయ్యాల.
కొమ్మ బట్టి దులిపితే ఉయ్యాల, కోరిన ఫలమచ్చునో ఉయ్యాల.
కొమ్మ వట్టి దులిపితే ఉయ్యాల, కోరిన ఫలమచ్చునో ఉయ్యాల.
కొమ్మ బట్టి దులిపితే ఉయ్యాల, కోరిన ఫలమచ్చునో ఉయ్యాల.
రామ రామ ఉయ్యాలో రఘువరామ ఉయ్యాలో,
రామ రామ ఉయ్యాలో రఘువ రామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో రఘువరామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో రఘువ రామ ఉయ్యాలో.
కొమ్మల ఫలమున్నదో ఉయ్యాల, కోరితే ఏ మచ్చునో ఉయ్యాల.
కొమ్మల ఫలమున్నదో ఉయ్యాల, కోరితే ఏ మచ్చునో ఉయ్యాల.
రాయి వట్టి కొట్టితే ఉయ్యాల, రాలి కింద పడతదో ఉయ్యాల.
రాయి బట్టి కొట్టితే ఉయ్యాల, రాయి కింద పడుతుందో ఉయ్యాల.
గుల్లె దేవుడున్నడో ఉయ్యాల, చూసుతే ఏ మచ్చునో ఉయ్యాల.
గుల్లె దేవుడున్నడో ఉయ్యాల, కొలిచితే ఏ మచ్చునో ఉయ్యాల.
గుల్లె దేవుడున్నడో ఉయ్యాల, కొలిసితే ఏ మచ్చునో ఉయ్యాల.
గుల్లె దేవుడున్నడో ఉయ్యాల, కొలిచితే ఏ మచ్చునో ఉయ్యాల.
శిరసు వంచి మొక్కితే ఉయ్యాల, కోరిన ఫలమచ్చునో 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 ఉయ్యాల.
రామ రామ ఉయ్యాలో రఘువరామ
రామ రామ ఉయ్యాలో రఘువ రామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో రఘువరామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో రఘువ రామ ఉయ్యాలో.
రామ రామ రఘువరామ రామ రామ రఘువరామ.
ఉయ్యాలో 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 ఉయ్యాలో.
కొమ్మల ఫలమున్నదో ఉయ్యాల, కోరితయే మచ్చునో ఉయ్యాల.
కొమ్మల ఫలమున్నదో ఉయ్యాల, కోరితే ఏమచ్చునో ఉయ్యాల.
బాయిల చేపున్నదో ఉయ్యాల, చూసుతయే మచ్చునో ఉయ్యాల.
బాయిల సేపున్నదో ఉయ్యాల, చూసితే ఏమచ్చునో ఉయ్యాల.
బాయిల చేపున్నదో ఉయ్యాల, చూసుతయే మచ్చునో ఉయ్యాల.
బాయిల సేపున్నదో ఉయ్యాల, చూసితే ఏమచ్చునో ఉయ్యాల.
గాలమేసి లాగితే ఉయ్యాల, గడ్డకు పడి దుంకునో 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 ఉయ్యాల.
రామ రామ ఉయ్యాలో రఘువరామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో రఘువ రామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో రఘువరామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో రఘువ రామ ఉయ్యాలో.
రామ రామ రఘువరామ రామ రామ రఘువరామ.
ఉయ్యాలో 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 ఉయ్యాలో.
కొమ్మల ఫలమున్నదో ఉయ్యాల, కోరితయే మచ్చునో ఉయ్యాల.
కొమ్మల ఫలమున్నదో ఉయ్యాల, కోరితే ఏమచ్చునో ఉయ్యాల.
రాయి వట్టి కొట్టితే ఉయ్యాల, రాలి కింద పడతదో ఉయ్యాల.
రాయి బట్టి కొట్టితే ఉయ్యాల, రాయి కింద పడుతుందో ఉయ్యాల.
రాయి వట్టి కొట్టితే ఉయ్యాల, రాలి కింద పడతదో ఉయ్యాల.
రాయి బట్టి కొట్టితే ఉయ్యాల, రాయి కింద పడుతుందో ఉయ్యాల.
బంగ్లల పిల్లున్నదో ఉయ్యాల, పిలుసుతే ఏమంటదో ఉయ్యాల.
బంగ్లాల పిల్లున్నదో ఉయ్యాల, పిలిచితే ఏమంటదో ఉయ్యాల.
బంగ్లల పిల్లున్నదో ఉయ్యాల, పిలుసుతే ఏమంటదో ఉయ్యాల.
బంగ్లాల పిల్లున్నదో ఉయ్యాల, పిలిచితే ఏమంటదో ఉయ్యాల.
లేటరేసి పంపితే ఉయ్యాల, లవ్వులవడుతంటదో ఉయ్యాల.
లేటరేసి పంపితే ఉయ్యాల, లవ్వుల పడుతంటదో ఉయ్యాల.
లేటరేసి పంపితే ఉయ్యాల, లవ్వులవడుతంటదో ఉయ్యాల.
లేటరేసి పంపితే ఉయ్యాల, లవ్వుల పడుతంటదో ఉయ్యాల.
రామ రామ ఉయ్యాలో రఘువరామ.
రామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో రఘువ రామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో రఘువ రామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో రఘువ రామ ఉయ్యాలో.
రామ రామ రఘువ రామ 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 రఘువ రామ.
ఉయ్యాలో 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 ఉయ్యాలో.
కొమ్మల ఫలమున్నదో ఉయ్యాల కోరితే ఏ మచ్చునో ఉయ్యాల.
కొమ్మల ఫలమున్నదో ఉయ్యాల కోరితే ఏమచ్చునో ఉయ్యాల.
కొమ్మల ఫలమున్నదో ఉయ్యాల కోరితే ఏ మచ్చునో ఉయ్యాల.
కొమ్మల ఫలమున్నదో ఉయ్యాల కోరితే ఏమచ్చునో ఉయ్యాల.
కొమ్మ వట్టి దులిపితే ఉయ్యాల కోరిన ఫలమచ్చునో ఉయ్యాల.
కొమ్మ వట్టి కుదిపితే ఉయ్యాల కోరిన ఫలమచ్చునో ఉయ్యాల.
రాయి వట్టి కొట్టితే ఉయ్యాల రాలి కింద పడతదో ఉయ్యాల.
రాయి వట్టి కొట్టితే ఉయ్యాల రాలి కింద పడుతుందో ఉయ్యాల.
రాయి వచ్చి కొట్టితే ఉయ్యాల రాలి కింద పడతదో ఉయ్యాల.
రాయి వట్టి కొట్టితే ఉయ్యాల రాలి కింద పడుతుందో ఉయ్యాల.
రామ రామ ఉయ్యాలో రఘువ రామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో రఘువ రామ ఉయ్యాల.
రామ రామ ఉయ్యాలో రఘువ రామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో రఘువ రామ ఉయ్యాల.
టేక్మాల్ విజయలక్ష్మి బృందం పాడిన వ్యవసాయ పాట విన్నారు. ఇది ఇయ్యల్లటి ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం సమాప్తం.